Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ ఈతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఈగ, ఈడ, ఈత, ఈల, ఈమె, ఈదర, ఈవల, ఈవిడ, ఇరుసు, ఈశాన, ఈయన, ఈలపాట. ఈ విధముగా పై సరళ పదాలను చక్కగా నేర్చుకున్న తర్వాత విద్యార్థులకు రెండవ ఈపై వచ్చేటువంటి ఈగ అనేటువంటి ఈ జీవిని మనం విద్యార్థికి పరిచయం చేస్తాము, నేర్పిస్తాం ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా సరళ పదాలు నేర్చుకొని తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించండి friends. Please subscribe my channel. Thank you friends.